ఆ!
పడాలండి ఇంకా ఇంకా the best. నేను చెప్పాను కదా, నా గోల్ నంది అవార్డు తీసుకోవాలి, ఉత్తమ విలన్ అవార్డు తీసుకోవాలంటే.
డబ్బింగ్ కూడా మీరేనా సార్?
యా, నా ఓన్ డబ్బింగ్ చెప్పుకుంటానండి, నా ఓన్ డబ్బింగ్ చెప్పుకుంటాను.
ఖచ్చితంగా చెప్తేనే బావుంటది.
ఆ ఓన్ డబ్బింగే ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే వాళ్ళు వీళ్ళు చెప్పిన డబ్బింగ్ అంటే మళ్ళీ నాకు నచ్చదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఓన్ డబ్బింగే చెప్పుకుంటానండి.
అవును. ఇప్పుడు మీరు చేస్తున్న సినిమాలు ఇవన్నీ కాకుండా ఇంకా పెద్ద పెద్ద హీరోస్‌తో కూడా మీరు సినిమాలు చేయడం జరుగుతది. ఇది చాలా పెద్ద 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 సినిమాల్లోనే మీరు చేశారు మాక్సిమం. వాళ్ళతో ఎలా ఉండేది సార్? మీకు బెస్ట్ అనిపించిన సినిమాలు ఏమైనా ఉన్నాయా?
యా అండి, నాగార్జున గారితో సోగ్గాడి చిన్నినని చేశాను.
అవును.
ఆయనతో నేను ఆ సినిమాలో చాలా మటుకు చాలా జర్నీ చేశాను. అక్కడ కళ్యాణ్ కృష్ణ గారు డైరెక్టర్, నా ఫేవరెట్ డైరెక్టర్ అతను.
ఆ! హుహు.
నాకు ఎప్పుడూ యాజ్ ఎ వెల్విషర్ బ్రదర్ లాగా ఉంటాడు సార్. నాగార్జున గారితో, హీరో రామ్తోని, గోపిచంద్ గారితో ఇలా చాలా సినిమా.
అవును. వావ్!
మొన్న రీసెంట్లీ వీరసింహారెడ్డి బాలకృష్ణ గారితో కూడా చేశానండి.
ఇక బాలయ్య బాబు గారంటే
భగవత్ కేసరి కూడా చేశాను.
ఆ!
ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ బాబీ సార్ 109 చేస్తున్నాడు కదా, అందులో కూడా చేస్తానండి ఖచ్చితంగా.
ఆహాహా! అవునవును. బాలయ్య బాబు గారి కంటే ఖచ్చితంగా మీలాంటి విలన్సే ఉండాలి. మీ కటౌట్ మీ విలన్స్ ఉండాలి. ఎందుకంటే ఆయన యాక్షన్‌కి తట్టుకున్న వాళ్ళే.
ఎస్,
అంతే కదా సార్?
కానీ ఆయన కూడా లెజెండ్.
ఎలా ఉంటది సార్ ఆయనతో?
అయ్యో అద్భుతం అండి, అద్భుతము. చిన్న పిల్లోడు మనస్తత్వం అండి అతను.
హ్మ్.
అందరు అంటారు కానీ బాలయ్యబాబు అలా ఇలా ఇలా అంటారు కానీ నేను వీరసింహారెడ్డిలో 73 రోజులు చేశానండి అతనితో.
వావ్!
హీరో బ్యాచ్లో అతనితో పాటే ఉంటాను సినిమా మొత్తం.
ఆహాహాహాహా! ఆ!
వీరసింహారెడ్డిలో 73 నా వర్కింగ్ కాల్ షీట్స్ అనమాట.
ఆ! ఆ! ఆ!
సో చిన్న పిల్లోడి మనస్తత్వం అండి, చాలా జ్యువెల్గా ఉంటాడు. ఆయన కేర్ తీసుకుంటాడండి. ఏదైనా ఇప్పుడు ఫైట్ సీక్వెన్స్లో కానీ ఏదైనా చేస్తే నువ్వు ఆర్టిస్ట్వి, కేర్ తీసుకో, నువ్వు ఇక్కడ ఏమన్నా అవుతే నేను ఎవడు పట్టించుకునేవాడు కాదు, సో ఇవన్నీ జాగ్రత్తలు మనకు మనమే తీసుకోవాలి అని చెప్పేసి చెప్తాడు.
హ్మ్. హ్మ్.
బిఫోర్ మనం ఏదైనా సీన్ చెప్తే మనకు చూపిస్తాడండి. అంటే యాక్చువల్ అయితే డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తారు, హీరో గారు మాకు పక్కన ఉంటాడు కాబట్టి ఇలా చేయాలి, ఇలా చేయాలి, ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఆయన చెప్తారండి.
అవును. హ్మ్. ఆయన యాక్షన్ కూడా అలాగే ఉంటదా?
ఎస్, అలానే ఉంటుందండి.
అంటే ఇప్పుడు మామూలు సినిమాలో అలాగే చెప్తారు. బయట కూడా అలాగే చెప్తారా సార్?
అయ్యో అద్భుతం అండి అసలు.
ఆ!
సార్తో వర్క్ చేయడం నాకు చాలా చాలా హ్యాపీనెస్ అండి. 2 సినిమాలు అంటే లెజెండ్ చేశాను, లెజెండ్ ఇది వీరసింహారెడ్డి, భగవత్ కేసరి.
హ్మ్. హుహుహు. 'Veera Simha Reddy', 'భగవత్ కేసరి' వావ్! సూపర్ అసలు.
అలా పవన్ కళ్యాణ్ గారితో కూడా చేశాను. దాదాపు ఆయనతో 5 సినిమాలు చేశానండి.
ఆ! పవన్ కళ్యాణ్ గారితో మీరు అవును. చాలా సినిమాలున్నాయి.
కాటమరాయుడు, సర్దార్ గబ్బర్ సింగ్, మన వకీల్ సాబు,
అవును. అవునవును. మాక్సిమం మీరు పెద్ద హీరోలందరిని కూడా ఎందుకంటే కటౌట్ అట్లా ఉంది కాబట్టి.
ఆల్మోస్ట్ అందరితో చేశానండి. ఎస్,
సేమ్ టైమ్ మీరు 'గాడ్ ఫాదర్‌లో' కూడా చేశారు.
అవునండి, అవునండి.
ఎట్లా అనిపించింది సార్? ఇప్పుడు మన చిరంజీవి గారు ఏంటంటే 150th movie నుంచి మళ్ళీ ఆయన ఇండస్ట్రీలోకి రావడం జరిగింది. ఎందుకంటే గతంలో మీరు చేసే ఉంటారు. ఇప్పుడు మళ్ళీ ఆయన రీ ఎంట్రీ ఇచ్చిన తర్వాత 'గాడ్ ఫాదర్‌లో' మీరు చేశారు. మీకు ఎట్లా అనిపించింది ఆ సినిమాలో?
నాకు చిన్నప్పటి నుంచి ఇన్స్పిరేషన్ అన్నయ్య అండి.
ఆయనతో? అంతేనా?
నాకు చిన్నప్పటి నుంచి ఆయన
చాలా మంది తెలుగు ప్రజలందరూ కూడా, అభిమానులందరికీ కూడా
ఎస్, చాలా మంది తెలుగు ప్రజలకు, మన ఇండస్ట్రీలో చాలా మంది ఇప్పుడు యంగ్ హీరోస్ కూడా ఆయననే డెడికేషన్ అండి.
ఇన్‌స్పిరేషన్.
ఎస్, ఆయననే ఇన్స్పిరేషన్.
ఆయనే ఇన్‌స్పిరేషన్. అవును.
చిన్నప్పటి నుంచి ఆయన సినిమాలు చూస్తూనే పెరిగాము, ఆయన సినిమాలు చూస్తూనే కాలేజీలోకి వెళ్ళాము, ఆయన చూస్తూనే ఆ సినిమా ఫస్ట్ డే సినిమా వచ్చిందంటే చొక్కాలు చింపుకొని లైన్లో నిలబడేసి టికెట్ల కోసము ఆ అప్పట్లో చేశాం కదా, అది మళ్ళీ బ్యాక్ రాదండి.
అవును.
అది ఆయనను చూస్తూనే ఎప్పటికైనా ఎప్పటికైనా అన్నయ్య ముందరికి వెళ్ళాలా, అన్నయ్య ముందరికి వెళ్ళాలన్నాను.
రాదు.
కానీ దేవుడి దయ వల్ల నాకు ఆచార్యతో నా కోరిక తీరిందండి.
అవునా?
హీరోగా అన్నయ్యతోని రామ్ చరణ్తో సీన్స్ అండి నాకు ఆచార్యలో డబల్ ఇద్దరితో కోరిక నెరవేరింది.
అసలు ఇగ ఇగ డబల్. <laughs> ఆ!
దానికి కూడా మంచి నాకు అపాలజీస్, మంచి విషెస్ వచ్చాయండి ఆచార్య నుంచి.
ఆహాహా! హ్మ్. సూపర్ అసల. చాలా మంది ఆర్టిస్ట్‌ల కోరిక కూడా చాలా డ్రీమ్ ఉంటుంది.
అవును, అన్నయ్యతో చెయ్యాలని చెప్పేసి చాలా మంది ఉన్నారండి ఇండస్ట్రీలో.
అవును. అవును.
ఆయనతో కాంబినేషన్ పడాలి, ఆయనతో చేయాలని చెప్పేసి.
అవును.
నాకు అలాంటిది నాకు ఆచార్యలో గాడ్ ఫాదర్లు.
అవును. పెద్ద పెద్ద హీరోలకే ఉంటది సార్ అది.
అవును, నాకు అలాంటిది ఆచార్య అండ్ గాడ్ ఫాదర్లు వచ్చిందండి.
ఆ కాంబినేషన్ పడాలని. అవును. సూపర్. అంటే ఆయన సెట్‌లో ఎలా ఉంటది సార్ ఆయనతో?
అయ్యో సెట్లో ఆయన చెప్తాడండి, ఆయన కూడా ఒక ఆర్టిస్ట్కి నీ సీన్ ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చెయ్యి, నువ్వు వచ్చే ముందు లీడ్ తీసుకో కొంచెము, డైలాగ్కి ముందు డైరెక్ట్ ఓపెన్ కాకు, ఏదైనా చిన్న మేనరిజం కానీ బాడీ లాంగ్వేజ్ తీసుకొని ఓపెన్ గా అని చెప్పేసి చెప్తాడండి అన్నయ్య కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయ్యో అద్భుతం అండి ఆయన, నో వర్డ్స్ టు స్పీక్, ఆయన గురించి మాట్లాడలేదు.
అనవసరం. చెప్పుకోకూడదు. <chuckles> ఎందుకంటే ఇక ఆయన ఆ స్థాయి కూడా వేరిక.
ఆయన వేరండి ఆయన. ఎస్,
ఆ! Super sir. మనం ఇప్పుడు చూసుకుంటే శ్రీహరి గారు. ఆయన లెజెండరీ యాక్టర్ ఆయన.
అయ్యో
మీరన్నట్టుగా ఇందాక మన కోట శ్రీనివాసరావు గారు ఏ విధంగా అయితే మన ఇండస్ట్రీలో తక్కువ మంది ఎవరైతే ఉన్నారో
ఆయన శ్రీహరి అన్నగారు ఫైటర్ నుంచి కష్టపడుతూ ఒక మళ్ళీ సైడ్ ఆర్టిస్ట్, సైడ్ క్యారెక్టర్లు చేస్తూ, మళ్ళీ విలన్ క్యారెక్టర్లు చేస్తూ, మళ్ళీ దానికి హీరోకి వచ్చి నించున్నాడండి.
చేసుకుంటూ, విలన్‌గా చేసుకుంటూ, హీరోగా చేసుకుంటూ.
అంటే చాలా స్ట్రగుల్ చేస్తాడండి. ఆయన డెడికేషన్కి చెప్పలేము ఇంకా, నో ఎండ్. ఆయన చాలా డెడికేషన్ అండి ఆయన.
హ్మ్. హ్మ్. మీకు శ్రీహరి గారితో పరిచయం ఉందా?
పరిచయం, అయ్యో చాలా మంచి పరిచయం ఉండే.
హ్మ్.
హర్యానాతో నేను 3 సినిమాలు 4 సినిమాలు చేశానండి.
హ్మ్.
ఫస్ట్ సినిమా వచ్చి dhee చేశానండి, హర్యానాతో పాటే ఉంటాను నేను సినిమాలో.
అవును. ఆ! అవును.
dhee సినిమా ఒకటి, మళ్ళీ భైరవ అని చెప్పేసి గులాబీ శ్రీని గారు డైరెక్టర్ అండి దానికి, ఆ సినిమాలో చేశాను.
ఆహాహాహా! హ్మ్. శ్రీహరి గారితో ఎలా ఉండేది సార్?
మళ్ళీ అయ్యో చాలా షార్ట్ గ్యాప్లో అన్న పక్కన కుర్చీ చేసుకుని అన్న పక్కనే కూర్చుండే వాళ్ళం. అది అన్న మంచిగా కామెడీస్ చేస్తుండే, జోకులు చెప్తుండే, నవ్విస్తుండే, మాట్లాడేవాడు మంచిగా.
అస
జువెల్, ఎందుకంటే ఆయన డౌన్ టు ఎర్త్ కదండి, ఆయనకు తెలుసు what is the values of down to earth, వచ్చిన వాళ్ళకి తెలుసు.
అవును. <clears throat> అవును.
సో ఆయన అందరితోని యాజ్ యూజువల్గా ట్రీట్ అలానే ఉంటుండే. నేను పెద్ద యాక్టర్, నేను ఇప్పుడు హీరోని ఆయన లేకుండే అండి, అందరితో ఈక్వల్గా ఉంటుండే అండి ఆయన.
హ్మ్. హ్మ్.
ఎందుకనంటే ఇప్పుడు శ్రీహరి గారు మీరు 'ఢీ' అన్నారు. ఆ 'ఢీ' ఎట్లా అంటే చాలామంది ఆర్టిస్ట్‌లకి మంచి ఇచ్చిన సినిమా, లైఫ్ ఇచ్చిన మూవీ అది.
అవును, ఎస్, శ్రీను వైట్ల గారు డైరెక్టర్, మంచి తెలంగాణ స్లాంగ్, శంకర్ అని చెప్పేసి ఆయన క్యారెక్టర్ ఏమో పీక్స్ ఉంటుందండి.
శ్రీను వైట్ల గారు చేసింది. ఆ! ఆయన ఆ డైలాగ్స్ చెప్తుంటుంటే ఇప్పటికీ మీమ్స్‌లో, ట్రోల్స్‌లో చాలా వరకు కూడా ఇప్పటికి నడుస్తున్నాయి.
అవును అవునండి, అవునండి, ఇప్పటికి ఇప్పటికి ప్లే అవుతుంటాయండి మీమ్స్లో.
ఇప్పటికి వస్తున్నాయి.
Yes exactly,
ఆ! ఇప్పటికే. అంటే మంచి క్యారెక్టర్ ఆయనది.
అవును.
హ్మ్.
వ్యక్తిగతంగా కూడా చాలా మంచివాడండి, వ్యక్తిగతంగా కూడా చాలా మంచివాడు.
అవును.
రోజు ఆయన ఇంటి ముందర 10 నుంచి 20 మంది ఉండేవాళ్ళండి.
ఆహా!
వాళ్ళు డైలీ ఏదో హెల్ప్ చేసేవాడే అండి.
హ్మ్.
అతను ఎంత సంపాదిస్తున్నాడు అనేది పక్కన పెడితే ఈయన ఖర్చు పెట్టేది ఎక్కువ, దానం ఎక్కువ చేసేవాడండి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే లైవ్గా నేను చూశాను, సెట్లో కూడా షూటింగ్లో ఉన్నప్పుడు కూడా ఎంతోమంది ఎక్కడెక్కడి నుంచి ఎవరెవరో వస్తుండే, అన్న నాకు ఈ ప్రాబ్లం ఉందన్న, ఆ ప్రాబ్లం ఉందన్న అని చెప్పేసి అందరికి డబ్బులు ఇచ్చేవాడు.
హ్మ్. ఆహా! హ్మ్.
ఇంకా పెద్ద ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఈయన స్వయంగా వెళ్ళి అక్కడ ప్రాబ్లమ్ సాల్వ్ చేసి వచ్చేవాడు.
Super sir. Super అసల. మీ జర్నీ అనేది కూడా చాలా, మీరు ఎంత సినిమాలో ఎంత వైలెంట్‌గా కనిపిస్తున్నారో, మీ జర్నీ అంతా కూడా అంత సాఫ్ట్‌గా ఉంది.
<laughs>
మీరు ఫస్ట్ ముందు అన్నట్టుగానే. ఆ! చాలా అంటే చాలా సాఫ్ట్‌గా ఉంది. చాలా కూల్‌గా ఉంది. చాలా సూపర్ సార్ అసల.
Thank you అండి,
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకైతే మాత్రం Hartley congratulation sir.
thank you అండి.
ఎందుకంటే మీరు ఒక మంచి పాన్ ఇండియా మూవీలో చేసి నాకు తెలిసి నేను అనుకోవడం ఏంటంటే మీరు చేసుకొస్తున్న సినిమాలన్నిటికి కూడా ఒక గుర్తింపు అనేది ఇక్కడి నుంచే మొదలైందని చెప్పని నేను కూడా అనుకుంటున్నాను.
డెఫినెట్లీ డెఫినెట్లీ అండి.
ఆ!
ఎందుకంటే పాన్ ఇండియా మూవీ నాకు ఇయర్ ఎండింగ్కి ఇంకో 5 days అయితే ఇయర్ అయిపోద్దండి.
అయిపోతుంది.
నాకు 2023 is a very happy moment అండి. ఇది అన్ఫర్గబుల్ మూమెంట్ ఇది నాకు.
అవును. ఎందుకంటే ఈ ఇయర్ ఎండ్ సెలబ్రేషన్స్ మీరు మూవీ నుంచి కూడా సెలబ్రేషన్ రెండు కలిపి వచ్చి సెలబ్రేషన్స్ చేసుకోవచ్చు.
ఎస్ ఎగ్జాక్ట్లీ అండి, ఎగ్జాక్ట్లీ.
Super sir.